చిత్తూరు జిల్లా కుప్పం కడ స్పెషల్ ఆఫీసర్ గా బాధ్యతలు స్వీకరించిన వికాస్ మర్మత్ స్పెషల్ ఆఫీసర్ కు గన స్వాగతం పలికిన అధికార బృందం మరియు సిబ్బంది ఈ నేపథ్యంలో ముఖంగా కడ ఆఫీసర్ వికాస్ మర్మత్ మాట్లాడుతూ కడకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు కుప్పం అభివృద్ధికై రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించారని రాబో ఐదు సంవత్సరాలలో పేదరికం లేని కుప్పం యువతకు ఉపాధి కల్పన రాబో ఐదు సంవత్సరాలలో పేదరికం లేని కుప్పం యువతకు ఉపాధి కల్పన దిశగా కార్యాచరణ రూపొందించారని ప్రాజెక్టు డైరెక్టర్ గా కుప్పం అభివృద్ధికి తన వంతు పాత్ర పోషిస్తానని పేర్కొన్నారు ఈ సమావేశంలో ఎమ్మెల్సీ శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా ఉంటే అభివృద్ధి ఎలా పరుగులు పెడుతుందో ఈ ఒక్క నెలలోనే తేట తెల్లమైందని అన్నారు కుప్పం పర్యటనకు ముందే నారా చంద్రబాబు నాయుడు ఆరు జీవోలను విడుదల చేశారని కుప్పం మున్సిపాలిటీ ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని అన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుప్పం ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం కుప్పం డివిజన్ ఆర్డీఓ కుప్పం తహసీల్దార్ మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు ट अ वेरी वांग वेलको श्रीकांत पॉलीटिकल रिप्रजेटि इंक्लूड डॉक्टर सुरेस्वी सो इट इस वेरी लांग रिसीव ऐरी हैपी अंड इन दिन चार बेसीकली टूर प्लेस एपी एसआरटीसी बस स्टा पारक ए అండ్ అదర్ ఇంపార్టెంట్ ప్లేసెస్ ఆల్సో వీ హెవ్ డిస్కస్డ్ అండ్ ఇప్పుడు నుండి నెక్స్ట్ ఫైవ్ ఇయర్ యాక్షన్ ప్లాన్ ఏముంటుంది అది కూడా అంటే ఫైనల్ చేసి ముందుగా వెళ్దాం ఆల్రెడీ మన ఆనరబుల్ సిఎం సార్ పర్సనలీ గివన్ ది యాక్షన్ ప్లాన్ ఫర్ కుప్పం హౌ హీ వాంట్స్ టు సీ फस्ट आफ आल जीरो पवर्टी इंडिया उ जीरो पवर्टी अंत सिंगल हाउस होवर्टी रिटेड इश्यूस उड़कूँ सैकेंड आक्युपेषन एवरी हाउस होव्री पर्सन एव्री हाउस हॉल शुड हव समक्युपेषन टू रन दे टू डे ऐक्टिविटी थर्ड मैं लोकल इंडस्ट्री इंडस्ट्री आ ఇట్ కెన్ బి అబౌట్ సెరికల్చర్ ఇట్ కెన్ అబౌట్ కల్చర్ అది ఎంత ఉన్నామంటే స్టార్ట్ చేసి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలి ఫోర్త్ లోకల్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీస్ ఫర్ ఎగ్జాంపుల్ గ్రవిడీ యూనివర్సిటీ అండ్ అదర్ ఇంపార్టెంట్ యూనివర్సిటీస్ ఆల్సో వీ హు అగైన్ మిక్ ఇట్ అప్ అండ్ మేక్ ఇట్ బెటర్ ఫిఫ్త్ ఆస్పెక్ట్ ఓవరాల్ మున్సిపాలిటీ అండ్ ఆల్ ది ఫెసిలిటీస్ ఇన్ ద మున్సిపాలిటీ బీట్ రోడ్స్ రెయిన్ స్ట్రీట్ లైట్స్ ఫాగింగ్ మస్కిటో కంట్రోల్ ఎవ్రీథింగ్ హ్యాస్ టు బీ డన్ ప్రాపర్లీ అది కూడా అంటే ఖచ్చితంగా చేస్తాము సో ఐ అష్యూర్ ష్యూర్ దాట్ యాజ్ యాజ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ యాజ్ పీడీ ఫార్ కాడా ఆల్ దీస్ యాక్షన్స్ విల్ బీ టేకన్ అప్ అండ్ ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ పార్క్ ఆఫ్ బస్ స్టాండ్ ఆఫ్ షాపింగ్ కాంప్లెక్సెస్ ఎవ్రీథింగ్ రెవెన్యూ సోర్సెస్ విల్ బీ ఇంక్రీజ్డ్ అల్టిమేట్లీ ఒక సెల్ఫ్ సస్టైనబుల్ గ్రోత్ మోడల్ రెడీ చేయాలి సెల్ఫ్ సస్టైనబుల్ అంటే కంటిన్యూస్గా రెవెన్యూ కూడా రావాలి ఆ రెవెన్యూకి యూజ్ చేసి ఇంకా Development action plans, one of is So definitely I have uh, MLC sir with me, and we'll be working together. And uh, continuous guy is guiding me. So I will get idea of the whole area within a within a week or so, and then we'll start working on all aspects. And uh, I'm very much sure that uh, for the first time, and specifically he post grade chase, post I simple reason is because of the experiences, because of the technical knowledge that uh, we can give to the area and uh, IT systems plus all the latest developmental models. And final thing is that Kada will ensure the total upliftment of the area and as Honorable CM sir has also told P4 approach it is public ప్రైవేట్ పార్ట్నర్షిప్ విత్ పీపల్ పీపల్ ఈజ్ వెరీ మచ్ ఇంపార్టెంట్ ఇక ఒక ఫోర్త్ వర్డ్ యాడ్ చేశారు ఆనరబుల్ సీఎన్ సార్ సో వీ విల్ ఇంక్లూడ్ పీపల్ విల్ ఎన్ష్యూర్ దట్ దిస్ ఈస్ టేకన్ టు ద నెక్స్ట్ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్ అండ్ వీ అన్ష్యూర్ యూ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ యూ విల్ సి ఇమెన్స్ డెవలప్మెంట్ ఇన్ ద కుప్పం ఏరియా థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ నమస్కారం మేము ఎలక్షన్ ముందు నుంచి కూడా చెప్తూ ఉన్నాం ఇది ఒక ముఖ్యమంత్రి గారి మంత్రి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటే అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో చేసి ఆల్రెడీ చూపించారు చంద్రబాబు నాయుడు గారు గత ముప్పై సంవత్సరాల్లో మళ్ళీ గత ముప్పై సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందిందో కుప్పం దానికి మించిన అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో చేసి చూపెడతానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే మీడియా మిత్రులు ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు డే వన్ నుంచి యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి సార్ ఆల్రెడీ సార్ కుప్పానికి వచ్చే ముందే ఆరు జీవోలు రిలీజ్ చేసి మరీ కుప్పానికి రావడం జరుగుతుంది మేజర్ పంచాయతీకి రెండు కోట్లు మున్సిపాలిటీకి వంద కోట్లు వంద కోట్లు కాదు అవసరమైతే రెండు వందల కోట్లైనా పెడదాం కుప్పం ఒక మోడల్ మున్సిపాలిటీ కుప్పం టౌన్ ఒక మోడల్ మున్సిపాలిటీకి ఉండాలని అధికారులను ఆదేశించడం జరిగింది అట్లాగే దానికి సంబంధించి సిఆర్టీఏ నుంచి అధికారులు కూడా వచ్చి గత మూడు రోజులుగా కుప్పం టౌన్ మొత్తాన్ని సర్వే చేయటం విజిట్ చేయటం అవన్నీ డేటా సేకరించడం అంతా కూడా చేస్తున్నారు దాంట్లో భాగంగా అంటే ముఖ్యమంత్రి గారు ఎంత సీరియస్గా ఈ కాన్స్టెన్సీ విషయంలో డెవలప్మెంట్ విషయంలో ఉన్నారనే దానికి మొట్టమొదటిసారిగా కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీకి ఒక యంగ్ అండ్ డైనమిక్ ఐఏఎస్ అధికారిని నియమించడం ఆయన కూడా టెక్నాలజీ పరంగా ఎక్స్పీరియన్స్ ఉంది జిఎస్డబ్ల్యూలో వర్క్ చేశారు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఐటీ కమిషనర్గా తర్వాత నెల్లూరు మున్సిపల్ కమిషనర్గా కూడా చాలా అంటే చాలా మార్పులు తీసుకొచ్చి నెల్లూరు కార్పొరేషన్లో కూడా మంచి అధికారిగా పేరు తెచ్చుకున్నటువంటి వికాస్ మర్మత్ గారిని ఈరోజు మన కుప్పానికి ప్రాజెక్ట్ డైరెక్టర్గా కడాకి నియమించటం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది కుప్పం అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు వేసిన మరో అడుగు ఇది ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఐఏఎస్ గారి వికాస్ మర్మత్ గారి సహకారంతో ఆయన అనుభవాన్ని ఇక్కడున్న స్థానిక పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో నాయకులు ఉన్నారో వాళ్ళందరి అనుభవం అన్నీ కలిపి హండ్రెడ్ పర్సెంట్ ద బెస్ట్ కాన్సెన్సీ కింద ఈ కుప్పం నియోజకవర్గాన్ని రాబోయే ఐదు సంవత్సరాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపుతామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒకసారి కుప్పం నియోజకవర్గ ప్రజల నుంచి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున వికాస్ పర్మత్ గారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలుపుతూ ఐ విష్ ఆల్ ద బెస్ట్ సార్ సార్ వర్క్ టుగెదర్ లెట్స్ మేక్ కుప్పం గ్రేట్ ఇన్ ఇన్ ద స్టేట్